Hi friends, welcome back to Mana voori chitralu. Me mummy ఏం చేసిందిరా? అప్ప చేసిందా? అప్ప చేసిందా?
గదండి గట్ల గలీజ్గా.
ఇక చూసి నవ్వుతలేడు చూడు. అందులో ఏమున్నాయి? అయ్యో ఊ,
వానికి అన్నీ ఒకటేసారి ఎందుకు చూపించిన? నేను ఇస్తా, నేను ఇస్తా, నేను
నేనే చూపించిన. ఇస్తాను ఇస్తాను, మమ్మీ ఇస్తలే.
వానికి నచ్చింది తీసుకో, వానికి నచ్చింది.
నీకు నా చీడ పెట్టుకో, ఎడ తీసుకో. ఆడ కూర్చో, ఆడ కూర్చొని తీసుకో. బయటకు వస్తాను. ఏం తీస్తావురా?
నీకు మౌత్ మ్యాజిక్ కావాలి.
ఇవన్నీ పట్టుకొని తిరుగుతాడు. ఈయనేమో ఇట్లా నిద్ర.
లేచిండు.
ఇట్లా అనుకో. ఏమున్నాయన్నా ఏం తీసుకుంటావు? మీ అమ్మ ఏం చేసింది? ఎవరు కృషి కప్ప చేసిందా? ఆ వాగం ఫోన్ చేసి వావ్ కమ్మగున్నాయి సూపర్ ఉన్నాయి తింటురా అంటుంది. ఎట్టు ఇప్పుడు ఎట్టున్నాయో తిని చెప్పాలి. సుడిరిగా మావాడు గిట్ట చేస్తాడు. అమ్మ బాబోయ్ ఈగలిచ్చాడు చూడు. ఇప్పుడు నిద్ర లేచినట్టున్నాడు చిన్న పిల్లాడు.
ఇప్పుడు లేచిండు పాపం.
చిన్నని ఇప్పుడు లేచినవా? ఇటు చూడు. అయ్యో అయ్యో ఇచ్చుండి.
దోమ వచ్చింది.
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి ఐటమ్స్? ఎక్కడున్నాయి? ఇవి ఏంటి అసలు? ఇవి ఏంటి అసలు? ఇవి ఏంటి చెప్పు ఒక్క నిమిషం నాకు. ఏంటి చెప్పు, ఏంటి చెప్పు, నవ్వుతావు? ఏంటి చెప్పు నవ్వుతావు? ఇవేంటి చెప్పు నవ్వుతావు?
పిల్లలు తింటారు, మేము తింటామని చేసుకున్నాం.
ఏంటి ఒకసారి
ఏ బచ్చ చెప్పాలంటే చూడండి.
ఏమో చేసినా అన్నావు బచ్చా పరేమో అవి చేసినా అన్నావు గ్యారెలు.
ఇవే అట్టిగా
మంచిగానే ఉన్నాయి, కాకపోతే ఏమంటుంది
నీకోసం నీకోసం ఆయం తినకుండా ఎందుకంటే మళ్ళీ డబ్బులు ఇస్తుంది అనిపిస్తుంది.
చక్కెర తక్కువైంది.
తినుడు.
తినుడు మీద ఉన్నది. వావ్, చూస్తారు కదా, గీవిడి కొరకు ఆగమాగం ఫోన్ చేసి పిలిచింది. నేను ఏంటియో అనుకున్నా.
నేనే చక్క తక్కువ వేసిన దగ్గులు.
నూనె ఎంత ఉడగొట్టినావు? కిలో ఉడగొట్టినావు నూనె. నూనె ఎంత ఉడగొట్టినావు? కిలో ఉడగొట్టినావు నూనె.
చిగ్గిడికి నూనె పడుతుందా అని, చిగ్గిడికి నూనె పడుతుందా అని.
కిలో ఉడగొట్టినట్టున్నావుగా.
ఇంకా గవటికి పడుతుంది, వీటికి పడుతుంది. అందుకనే ఇది చేసిన.
కిలో నేను ఉడగొట్టినావు ఎప్పుడు? నేను ఏమనుకున్నా తెలుసా అక్క, గ్యారెలు చేసినావు వచ్చా అనుకున్నా.
చేస్తానే అనుకున్నాం, కానీ ఆయిల్ బాగా పడుతుంది, మళ్ళీ ఆయిల్ ఫుడ్ వద్దని అన్నాడు కదా డాక్టరు. ఇక అందుకే ఆయిల్ ఎందుకు ఇవి చేద్దామని ఇవి చేసిన.
ఇలా ఏం తినాలనో తెలియక కవర్ పట్టుకొని తిరుగుతున్న కృషిక్కు.
అయ్యో ఏయ్
నువ్వు అప్ప తిన్నావా? బిడు కృషిక్, అప్ప తిన్నావా?
పని చేసి వచ్చినాక
అప్ప తిన్నావా చెప్పు, తిన్నావా? అప్ప తిన్నావా?
తిన్నాను.
తినలేవే, మాటలు రావే. స్కూల్ పోదాం బాయ్, స్కూల్ స్కూల్ వద్దు, ఈ మాట అయితే బయటకు వస్తుంది. నువ్వు ఎందుకు అప్ప తినలే చెప్పు? నువ్వు నాకు ఒకసారి చూడు, అప్ప నువ్వు ఎందుకు తినలే?
నేను చెప్తున్నాను.
అయ్యో ఇది నిద్రనో నిద్ర, కళ్ళల్ల నిద్ర నిద్ర నిద్ర, కళ్ళల్ల నిద్ర నిద్ర నిద్ర.
వచ్చింది
ఇవాళ టీకాలు పడ్డాయి మూడు, అందుకనే ఇట్ట నిద్ర ముఖం ఉన్నది. సిబ్బాజి బిడ్డ సూపర్ రా నాని.
కార్తీ బంద్
మంచి లేదు, నీ గురించి ఎంత చెప్పినా తక్కువే.
చాలా బంద్
ఇగో ఈ రకంగా ఏంటి బచ్చప్పాలు చేసింది.
ఇవాళ చేసిన.
ఇంకేమంటుంది, గోధుమ పిండి పట్టుకరా, బిస్కెట్లు పట్టుకరా, పువ్వు హైలైట్ ఐటెం తయారు చేసిన అంటే నేనేమనుకున్నా, పప్పు ఉన్నదిగా మంచిగా గ్యారెలు చేయవచ్చు, తిందాం నాలుగు అనుకొని వచ్చిన, తిందాం నాలుగు అనుకొని వచ్చిన. చూసే వరకు దీన్ని ఏమంటారు, పిండి ఎక్కువ పప్పు తక్కువ, పిండి ఎక్కువ పప్పు తక్కువ.
ఏ కాదు బాబా, గట్ట ఇయ్యకు, ఎంత మంచిగా ఉన్నాయి.
మంచుకున్నారా కృతికి మంచిగున్నారా? ఆగో చూసిన లేవట.
ఉన్నాయి అన్నారు.
పిండి ఎక్కువ ఏమంటారా, ధర తక్కువ ఏమంటారు కదా, అట్టున్నది.
కాదు మంచిగా ఉన్నాయి.
పిండి ఎక్కువ లోపల పప్పు తక్కువ.
తినక నువ్వు తినక ఎట్టిస్తే మరి ఎందుకంటే
నీ గురించి తెలవాలి.
ఎంత మంచి చేస్తున్నానో చూడండి.
ఎంత మంచిగా చింపిండో చూడండి.
అయ్యో చింపిండు, చింపినవారా? చింపినవారా కృషిక్? అయ్యో అయితే స్కూల్ తీసుకుపోడు చింపి. అయ్యో గిర్ర గిర్ర అంటే ఇది మొత్తం పిండి చేస్తావా? తింపి తింపి, అవరే తింపి తింపి పిండి చేస్తావారా? తింపి తింపి పిండి చేస్తావా అవి?
ఖాళీగా బంద్ గంట సేపు అవుతున్నాను.
చెప్పు. గంట సేపు కావాలి, మొత్తం 10 నిమిషాలు కావాలి.
బంద్ చేసి
ఎందుకు పని చేసుడు? వ్లాగులు తీయమంటావు, వీడియోలు పెడదామంటావు, బంద్ చేసేయాలంటావు.
చేతులు వస్తుంది వేసుకున్నాను.
ఎత్తుకున్నావా? దించు మరే, దించితే ఎడతాడు కావచ్చు, అదొకటి ఉన్నది. దిగుతలేడుకా? ఇవాళ మీ బాబుకు కటింగ్ కలర్ వేసిన డైరెక్ట్ శోభన్ బాబే. నువ్వు వచ్చినాక చూడు పర్సన్ అవుతావు. ఇగో కలర్ బుత్తంత ఏమన్నాడు, మొత్తం బిలాగ్ అయింది.
ఇక్కడ ఈ షాప్లో వేసి
మా షాపులో ఇది. తింపి తింపి పిండి చేసి పిండి బుక్కుతావారా? అరే పిండి బుక్కుతావారా? తింపి తింపి
ఏ నిన్న బుక్ అయింది, నిన్న బుక్ అయింది.
ఎందుకు బుక్కిండా? తాక్కోసారి వస్తాను తింటాను. నన్ను ఎందుకు పిలిచినవి?
ఇవి తింటామని పిలిచిన మంచి లేవండి వాళ్ళకి ఇయ్య నేను.
నీ గురించి గివి తెచ్చిన నేను,
నాకు పిల్లల కోసమా?
నీకోసం. నీకు రసగుల్లాలు అంటే ఇష్టం కదా, తెచ్చిన. అగో కన్ను ఎట్లా చూస్తుంది ఇది, కన్ను పడుతుంది చిన్న ముతి కన్ను. తింటావా అని అమ్మతో జ్వరం వచ్చినట్టున్నది పాటు. 3 సూదులు చప్ప చప్పేసారు కదా, వేడైందా?
వేడైండు.
ఫ్రిడ్జ్లో ఏమున్నాయి మా దగ్గర?
ఏం లవ్వు
మొత్తం క్లోజ్ ఇంట్లో, ఎందుకంటే దొంగసాటుగా ఇంట్లో ఇట్లా పెట్టుకొని తింటుంది. బాదం ఇండ్లు ఉంది, ఇంకేం లేవు ఇంట్లో. మన ఐటమ్స్ ఉంటాయి కానీ ఎప్పుడో ఒకసారి ఉంటాయి టైం మీద.
ఎందుకురా
ఏంటంటే ఏమన్నాడు ఇప్పుడు? ఏంది ఏంది ఏం కావాలి?
చెప్పులు అన్నట్టు
ఎందుకురా స్కూల్ పోతావా మరి? ఇట్లా మాట ఎందుకద్దు? అబ్బో అన్న వస్తుంది. స్కూల్ అంటే చాలు కడుపు నొత్తది, కాళ్ళు గుంజుతాయి, పెద్ద మనిషి లెక్క అన్ని ముచ్చట్లు చెప్తావు. ఈ బిస్కెట్లు పిండి అవుతాయి కానీ ఇక పిండి బుక్కడు అవుతుంది పప్పి. ఓ పప్పి, బిస్కెట్లు పిండి బుక్కడు అవుతుంది ఇక.
అడిగమంటే ఇయ్యడే.
అవన్నీ కింద పడేస్తాండి. ఏం మనిషో ఎట్లనో.
మనకు అనిపించకుండా పోయాను నేను.
నేను తింటా చూడురు ఫ్రెండ్స్.
మంచిగా లేవన్నావు, మంచి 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 లేవన్నావు, తినద్దు నువ్వు.
ఎటురు కత్తాను, ఎటురు కత్తాను. మంచిగా లేవనాలే కానీ తినాలి.
నువ్వు
ఆహా, అబ్బా కానీ పిండి పిండి వచ్చేటట్టున్నది.
నీకు అన్నీ వస్తాయి, ఎందుకు రావు?
పప్పు ఎక్కువ అయిపోయినవి, నాకు అర్థం కాదు.
కొంచెం ఉంది, కొంచెం వేసి
ఏంది
ఎటు పడేసావు?
లైన్ పెట్టిండు అక్కడ ఇప్పి. ఓకే పర్లేదు, ఇక పెళ్ళమే కదా.
వంటల ప్రోగ్రామ్ వంటల ప్రోగ్రామ్ పెట్టచ్చు,
ఓకే పర్లేదు, వంటలు పోయి బయటికి రా.
వంటల ప్రోగ్రామ్ పెట్టచ్చు,
ఓకే పర్లేదు, వంటల ప్రోగ్రాం పెట్టచ్చు. కానీ తిన్నోళ్ళంతా
హాస్పిటల్లో కురకచ్చు.
హాస్పిటల్ వద్దు, దగ్గర బాత్రూమ్ లెటర్ ఉండాలి, ఎందుకంటే రప్ప రప్ప ఉరకనికి.
అగో పడేసి నేను ఎన్ని రోజు వస్తాను మరి అట్లంటే.
ఇంకోటి నీకు చెప్తారు అన్నీ, ఉరికేది ఫోన్ది ఫోన్ది అన్నీ చెప్తారు నీకు. ఎవరి బాధలు వాళ్ళది. ఏదో పెళ్ళమనిగా ఫోన్ చేసి పిలిచినామని వచ్చి అట్లా తిని గొప్పలు చెప్పుడు అవుతుంది. అందరు సేమ్ నాలక్కనే చెప్తారు, కానీ లోపల ఉంటుంది గిట్లెందుకు చేసిందిరా అని, గిట్లెందుకు చేసిందిరా అని.
అయినా మంచిగా చేసింది.
చేసినావు కోడిగుడ్డు అన్నం అంటే కారం వేసి ఉప్పు వేసి
ఏడా నేను ఏడ చేసుకున్నాను అది?
తినాలి, తప్పుతుందా? పిండి ఎక్కువైంది, తప్పే లేదు.
ఏంది బావ నీకు తాపు ఒకటి గుర్తుకొస్తుంది,
ఎందుకు అబ్బా కొడుకు సిక్కు. అయ్యో వెళ్ళ పెడతాడు, ఎలా పెడతాను రా
దాచిపెట్టుకున్నాడు.
గద్దెందుకు దాచిపెట్టు ఆవిడకి ఇక్కడ ఇక్కడ మొత్తం ఇంకా వేరే. అబ్బా సిక్స్ ప్యాక్ కనబడ్డా ఇప్పుడే. నా లోపల పెట్టి ఏం చేస్తావు సారు? ఓ సారు అవును దుకాణం పెట్టి పోయి కొనుక్కో.
ఇటు ఎక్స్పీరియన్స్
సి ఎగ్జిబిషన్ అనకే, ఎగ్జిబిషన్ మొన్న పోతేనే ఆగమాగమైంది. అందులో ఏం లేదు తిరుగుడు తప్ప. ఎక్కాలంటే నా వల్ల కాదు, నువ్వే ఎక్కువు. ఇలా పట్టుకొని షాప్ పెట్టిండు దా కొనుక్కో. ఎంత కాడు షాప్ పెట్టిండు.
మన బిక్కి ఇస్తావా?
కృషిక తమ్ముని కూడా బిక్కిస్తావా?
ఇస్తాడు, మ్యారీగోల్డ్ ఇస్తాడు.
వానికి కావాలంట. వద్దు అని సెట్ అయితే లేదు, నొస్తాను నాకు అర్థమైంది. సూదులు మంచిగా నేను గట్టిగా వేసారు కాబట్టి నొత్తాను. ఎన్ని మూడు వాడియా షాప్ పెట్టిరా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇట్లుంటుంది చిన్న వ్లాగు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా
మనోళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంట్లో భార్య మన కొరకు ప్రేమ కొద్దీ ఏమైనా చేస్తే, ఫోన్ చేస్తే ఉరికురికి తింటారు కదా. వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు కూడా మంచిగా సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళు అందరికీ షేర్ చేయండి. మావాడు ఇక దుకాణం పెట్టి బిస్కెట్లన్నీ ఆగమని చేస్తాడు. రావచ్చు, కొనవచ్చు మీ దగ్గర. కృషి, ఇంటికి రా, ఇంటికి రా. అయ్యో. Okay friends, thank you so much.
Bye చెప్పు. Bye.
Bye friends అని చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు.
ఏడుతాడు కొడుకు, వానికి ఇంజెక్షన్స్ పడుతుంటారు. ఇది మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.
చాలు.
సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోకుర్రి. ఇక ఇక్కడ నుంచి మొత్తం వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. వ్లాగ్స్ ఎట్లా అంటే ఇక అన్నీ సాత్వికను తిట్టుడా, లేకపోతే అలిగిట్టుడా, లేకపోతే ఇసొంటి చేస్తే మెచ్చుకునుడా, మెచ్చుకోకపోవుడా, గివేస్తే ఇక అద్దంటంగానే తినక తప్పుతుందా
ఏ మంచిగా చేసిందని చెప్పు.
మన. సరే ఫ్రెండ్స్, మంచిగా చేసిన అని చెప్పు అంటుంది. మస్తు చేసింది.
చెప్పు అందరు
అరే ఆగే, మంచిగా చేసిన అని చెప్పమంటుంది. మస్తు మంచిగా చేసింది. ఇవి చూస్తేనే నోరు ఊరుతుంది, లప్ప లప్ప తిన బుద్ధి అవుతుంది. ఖతర్నాకుని అక్కడ పోయి ఆగమాగం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మంచిగా చేసినామని చెప్పినది.